ఇది నూట యాభై కోట్ల అవినీతి స్కామ్. ఈ అవినీతి స్కామ్లో అచ్చెన్నాయుడు గారు అడ్డంగా దొరికిపోయారు. అచ్చెన్నాయుడు గారిని సత్యహరిశ్చంద్రుడి కింద పోలుస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నటువంటి ప్రచారం మానుకోమని చెప్తున్నాం. ఇవాళ ఏసీబీ డిపార్ట్మెంటు ఆధారాలతో సహా అన్నీ నిర్ధారణ అయిన తర్వాతే ఆయన దోషిగా గుర్తింపబడి దోషిగా నిర్ధారణ అయిన తర్వాతే ఆయన అరెస్టుకు ఉపక్రమించారు. ఇందులో వాస్తవం ఉంది. వివరాల్లోకి వెళితే ఏ రకమైనటువంటి ఔషధాలు కొనుగోలు చేశారో, ఏనాటి బినామీ కాంట్రాక్టులు ఇచ్చారో, టెండర్స్ లేకుండా, నాన్ మరి టెండర్స్ లేకుండా నామినేషన్ పద్ధతుల్లో ఏ రకంగా వాళ్ళకి వర్క్స్ ఇచ్చారో మన అందరం గమనించాం. వాళ్ళ ఏ పేపర్ తిరిగేసినా సరే డీటెయిల్ పిక్చర్ ఇచ్చారు. అందులో ఎలాగా నిర్ధారణ చేశారు ఏసీబీ డిపార్ట్మెంటు, ఎవరెవరు సపోర్ట్ చేశారు, ఎవరెవరు వెనకాల ఉన్నారు దాని మీద ఖచ్చితంగా కూపీ లాగి ఆయనతో పాటు డైరెక్టర్స్గా ఉన్నటువంటి వ్యక్తులు, ఉద్యోగస్తులుగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా అరెస్టు చేయడం జరిగింది. ఈ సందర్భంలో అచ్చెన్నాయుడు గారిని నేను ఒకటే కోరుకుంటున్నా, RAJAHMUNDRY వైఎస్ఆర్సీపీ పార్టీ అర్బన్ తరఫున మీరు అప్రూవర్గా మారండి, వాస్తవాలు చెప్పండి, మీ వెనకాల మీ ముందుండి మిమ్మల్ని నడిపించినటువంటి వ్యక్తుల్ని పేర్లు బయట పెట్టండి. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఊరికే గగ్గోలు పెడుతున్నారు, దయచేసి గగ్గోలు పెట్టకండి. మీ పాత్ర ఎంత ఉంది, మీ కొడుకు పాత్ర ఎంత ఉంది, మీరు చేసిన అవినీతిలో ఇది ఒక భాగం కాదా అని నేను ప్రశ్నిస్తున్నాం. ఇవాళ అచ్చెన్నాయుడు గారు ముద్దాయి కావచ్చు, రేపు మరొక తెలుగుదేశం నాయకుడు ముద్దాయి కావచ్చు. తెలుగుదేశం పార్టీ నాయకులు, మంత్రులు గతంలో చేసిన అవినీతిని బయట పెట్టడానికి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకుంది. ఖచ్చితంగా అవినీతి పరుల్ని బయటికి లాగుతుంది, అవినీతి పరులు జైలుకు వెళ్ళడం ఖాయమని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, చివరగా ఒక బయోమెట్రిక్ సిస్టమ్ని పదిహేడు వేల ఏడు వందల డెబ్బై రూపాయలకి మరి నిర్ధారణ అయితే ఆ రేటు కాకుండా డెబ్బై వేల రూపాయలకి మించి ఆ బయోమెట్రిక్ పరికరాన్ని కొనుగోలు చేయడం వాస్తవమా కాదా? ఇది ధృవీకరించిన వాస్తవమైనా కాదా? అంటే మీరు ఒకే ఒక ఇన్సిడెంట్ చెప్పాను మీకు, ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇవాళ మీరు మాట్లాడుతున్న మాటలకి వెనుకబడిన వాళ్ళ వర్గాల వారు అంటున్నారు, బలహీన వర్గాల వారు అంటున్నారు. వందల కోట్లు వేల కోట్లు సంపాదించి ఇంకా పేదలుగా ఉన్న బలహీన వర్గాల వారిని, వెనుకబడిన వర్గాల వారిని తొక్కుతుంటూ అణగదొక్కుతూ మీరు రాజకీయ పదవులు పొందుతూ, రిజర్వేషన్లు పొందుతూ మీరు అనుభవిస్తున్నటువంటి ఐశ్వర్యాన్ని కానీ అహంకార ఆ అహంకారాన్ని అలంకారాన్ని కానీ ప్రజలు తిప్పికొట్టే సమయం వచ్చిందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు అచ్చెన్నాయుడు గారి అరెస్టు సక్రమం. అచ్చెన్నాయుడు గారు అవినీతికి పాల్పడ్డారు, అచ్చెన్నాయుడు గారు దోషే. ఈ దోషి వెనకాల ఎంత పెద్ద దోషులున్నా బయటకు వచ్చి వాళ్ళు ఖచ్చితంగా నిజాలు చెప్పించే పరిస్థితి రావాలి. అచ్చెన్నాయుడు గారు నేను కోరుకునేది ఒకటే, అప్రూవర్గా మారండి, వాస్తవాలు చెప్పండి, పశ్చాత్తాపంతో మాట్లాడండి, ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని క్షమిస్తారని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను.